Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను nandigama టీవీ మీ ముందుకు తీసుకొచ్చింది.
ఎంపీ కేశినేని శివనాథ్ నేతృత్వంలో ఎన్టీఆర్ జిల్లాలోని నలభై మంది మహిళలకు హైదరాబాద్ ఎన్ఐఆర్డీలో పదకొండవ నైపుణ్యాభివృద్ధి శిక్షణా కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనిలో భాగంగా శిక్షణ తీసుకునేందుకు జగ్గయ్యపేట మున్సిపల్ కార్యాలయం నుంచి ప్రత్యేక బస్సులో మహిళలు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా జెండా ఊపి బస్సు ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అనంతరం మీడియాతో మాట్లాడారు.
పార్లమెంట్ పరిధిలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో ఎన్ఐటి ఎన్ఐఆర్డి ఆధ్వర్యంలో ఎన్ఐటి సహకారంతో పొదుపు సంఘ మహిళలను ప్రత్యేక హైదరాబాద్ శిక్షణ పంపిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఆలోచన కూడా ప్రతి మహిళ కూడా ఏదో సంపాదించాలి, ప్రతి ఒక్క అవసరం కూడా ఎంటర్ప్రైనర్ ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే దానికి అనుగుణంగా ఈరోజు హైదరాబాద్ ప్రత్యేక జగ్గయ్యపేట, nandigama, విజయవాడ నుంచి మహిళా గ్రూపులు ఈరోజు ఎంతమంది నలభై మంది శిక్షణ పోతా ఉన్నారు. ఇప్పటికి ఏడు బ్యాచ్లనే వీళ్ళు అక్కడ పోయి శిక్షణ తీసుకుని తద్వారా బ్యాంకులో ఏదైతున్నాయో ఆ లోన్ ద్వారా వ్యాపారం ఈరోజు మీరు ప్రత్యేకంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, క్లాత్ బ్యాగ్స్ కావచ్చు దాన్ని తయారు చేసి దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి శిక్షణ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఎప్పటికప్పుడు గతంలో డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి పొదుపు సంఘం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా మహిళలకు బ్యాంకు లోన్ పరిమితమే కాకుండా వచ్చిన లోన్ ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఎర్నింగ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ట్రైనింగ్ పంపిస్తాను. ప్రత్యేకంగా ఎంపీ కేసీ శివనాథ్ చిన్ని గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా ప్రాంతంలో చాలా మంది శిక్షణ పోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో ట్రైనింగ్ పంపిస్తాం. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా గ్రూప్ అయితే రేపు భవిష్యత్తులో కూడా టౌన్లో ఉన్నటువంటి గ్రూపు సంఘాలు మెప్మా ద్వారా కూడా వాళ్ళ శిక్షణ పంపిస్తాం. ఈ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా మహిళా అభివృద్ధి మా ధ్యేయంగా భావిస్తున్నాం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎంపీ కే శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
nandigamaలో మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. విధులు నిర్వహిస్తున్న ఇద్దరు మహిళా కార్మికులపై ఫోన్ సంభాషణలో కొండపల్లి మున్సిపల్ రెవెన్యూ అధికారి ఆర్వో ఇతరులతో కించపరుస్తూ వ్యక్తిగత గౌరవ ప్రతిష్టను భంగం కలిగే విధంగా వ్యవహరించిన వారిపై ఎఫ్ఐఆర్ నమోదైనా నేటికీ అరెస్టు చేయకపోవడం, ఆర్వోను సస్పెండ్ చేయకపోవడంపై A P municipal workers and employees union C I T U తీవ్రంగా ఖండిస్తోంది.
అధికారిని వెంటనే నమోదు చేయాలి, కేసు వెంటనే నమోదు చేయాలి, కేసు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. చర్యలు తీసుకోవాలి మహిళలపై కించపరిచిన అధికారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. మహిళలపై కించపరుస్తూ మాట్లాడిన అధికారిపై వెంటనే నమోదు చేయాలి ఎఫ్ఐఆర్ వెంటనే. నమోదు చేయాలి ఎఫ్ఐఆర్ వెంటనే. సస్పెండ్ చేయాలి అధికారిని వెంటనే. సస్పెండ్ చేయాలి అధికారిని వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
జగన్మోహన్ రెడ్డిని ప్రజల నుండి ఎవరూ దూరం చెయ్యలేరని వైఎస్సార్సీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీ మద్దుకూరు సాయిబాబు అన్నారు. గత సంవత్సర కాలంగా తెలుగుదేశం ప్రభుత్వం తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని, చేపనూనె కలిసిందని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు.
తీశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ సిట్ ఆధ్వర్యంలో సిబిఐ ఒక ఛార్జ్ షీట్ ఇచ్చింది. ఏమనిచ్చింది? నెయ్యిలో ఎటువంటి కల్తీ జరగలేదు, జంతువుల కొవ్వు లేదు, అవశేషాలు లేవు అని చెప్పినా కానీ నేడు చంద్రబాబు నాయుడు గారి అహం దెబ్బతిని ఇంకొక కొత్త డ్రామాకు తెరదీశారు. ఈరోజు ఏమన్నారు? లడ్డూకి ఉపయోగించే నెయ్యిలో బాత్రూమ్కి వాడే కెమికల్స్ యూజ్ చేశారు అన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి నాయకులు కానీ ఒకటే కోరుతున్నాము, బాత్రూమ్కి వాడే కెమికల్స్ని తినే పదార్థాల్లో వాడితే వారి ఆరోగ్యం సురక్షితంగా ఉంటుందా అని అడుగుతున్నాము, అనారోగ్యం పాలవరా అని అడుగుతున్నాము. అంతేకాకుండా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఫుడ్ పాయిజన్ అయ్యి ఏ ఒక్కరైనా అనారోగ్యానికి గురయ్యారా అని అడుగుతున్నాము. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి కల్తీ గురించి మాట్లాడుతుంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉంది. హెరిటేజ్ సంస్థ ఎవరిది? చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సంస్థ. ఈరోజు హర్యానా రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన
కూటమి నాయకులు తిరుపతి లడ్డూ కల్తీ అయ్యింది అన్న మాటలు పూర్తిగా కల్తీ మాటలే అని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ తనీరు నాగేశ్వర్రావు అన్నారు. రాజకీయాల కోసం ఏదైనా మాట్లాడొచ్చు, కానీ నమ్మకాన్ని టార్గెట్ చేయడం చీప్ పబ్లిసిటీ. లడ్డూ కంటే మన ఆలోచనల్ని కలుషితం చేసే మాటలే ప్రమాదకరమని అన్నారు.
ఈ కల్తీ ప్రభుత్వం ప్రజలను మొత్తం కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. అసలు ఈ కల్తీ లడ్డు అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎక్కడి నుంచి జరిగింది ఈ కల్తీ వివాదం, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మారిన తర్వాత జూన్ పన్నెండో తారీఖున మరి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో ఏఆర్ డైరీ నుంచి నాలుగు ట్యాంకర్లు, ఆరో తారీఖున వచ్చిన రెండు ట్యాంకర్లు కావచ్చు, తర్వాత మరి వచ్చిన రెండు ట్యాంకర్లు కావచ్చు, మొత్తం నాలుగు ట్యాంకర్లు ఈ ప్రభుత్వంలో జూలై నెలలో వచ్చిన నాలుగు ట్యాంకర్లని వాళ్ళు మరి టీటీడీ ల్యాబ్లో పరిశోధించిన తర్వాత వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే అవి కల్తీ నెయ్యి అని చెప్పి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే, కూటమి ప్రభుత్వ హయాంలోనే జూలై నెలలో జరిగింది ఇది. నాలుగు ట్యాంకర్లు రిటర్న్ పంపిస్తే ఆ నాలుగు ట్యాంకర్లు కూడా మరి రెండు రోజుల పాటు వైష్ణవి డైరీకి దగ్గరలో రాఘవేంద్ర క్రషర్ దగ్గర శ్రీకాళహస్తిలో అక్కడ పెట్టి మళ్ళీ రెండు రోజుల తర్వాత మేనేజ్ చేసి ఆ నాలుగు ట్యాంకర్లను కూడా మళ్ళీ టీటీడీకి పంపించడం జరిగింది. ఆ పంపించిన వాటిలో కల్తీ ఉందని చెప్పి స్వయంగా టీటీడీ ల్యాబుల్లో పరీక్ష చేసిన తర్వాత రిజెక్ట్ చేసిన నాలుగు కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మళ్ళీ ఆ లడ్డు ప్రసాదానికి వినియోగించడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పి ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెబుతా ఉన్నాం. అసలు కల్తీ అని మీరే టీటీడీ ల్యాబ్ నుంచే పంపించిన లారీలని, నాలుగు ట్యాంకర్లని ఏ విధంగా మళ్ళీ మీరు తిరిగి అనుమతించారు? అది సిబిఐ ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా నమోదు చేయబడింది. అంటే ఈ కల్తీ ప్రభుత్వం, కల్తీ మనుషులు, కల్తీ మనుషులు అధికారంలో ఉండి ఈ కల్తీ నెయ్యిని వాడి వీళ్ళే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అపవాదు వాళ్ళ మీద మీద పడేసరికి ఈ సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరచబడింది. ఇది నాలుగు ట్యాంకర్లు టీటీడీ ద్వారా రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన రెండు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వాటిని వాడారు అని చెప్పి చెబుతా ఉన్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలానే లోకేష్ గారు సమాధానం చెప్పాలి. మీరు ఏ విధంగా టీటీడీ రిజెక్ట్ చేసిన నాలుగు ట్యాంకర్లని ఏ విధంగా మళ్ళీ తిరిగి అనుమతించారు, ఏ విధంగా ఆ కల్తీ అయిన నెయ్యిని ఏ విధంగా మీరు లడ్డూ తయారీలో వాడారు అని చెప్పి వాళ్ళు మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. పరిస్థితి ఈ విధంగా ఉంటే మీరు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ నెయ్యిని వాడింది అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎదుర్కోవడం కోసమే స్వయంగా మీరు ఎవరి మీదైతే ఆరోపణ చేస్తున్నారో అదే సుబ్బారెడ్డి గారు టీటీడీ మాజీ చైర్మన్ హోదాలో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఆశ్రయించి దీని మీద నిజ నిర్ధారణ జరగాలి, దీన్ని ఆసరాగా చేసుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కోసం, హిందువులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులు శత్రువుగా చూడాలన్న ఉద్దేశం కోసం మరి ఈ యొక్క కల్తీ నెయ్యి వివాదాన్ని తీసుకొచ్చారు. ఇందులో న్యాయ విచారణ చేసి వాస్తవాలను ప్రజలకు తెలియపరచండి. వీరు మాట్లాడితే జంతువు కొవ్వు కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి మరి ప్రజల యొక్క మనోభావాలు, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పి మరి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు వారి ఆధ్వర్యంలో ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ సిట్టు సమగ్రంగా మరి వారు మొత్తం కూడా విచారణ చేయడం జరిగింది. అనేక మంది సాక్షులను తీసుకొని విచారణ చేయడం జరిగింది. చివరికి వారు నిగ్గుదేల్చిన అంశం, నెయ్యి నెయ్యిలో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ లేదు, ఎవరు కూడా భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు, హిందువుల మనోభావాలు ఎక్కడా కూడా దెబ్బతినటానికి ఆస్కారం లేదు అని స్పష్టంగా ఏదైతే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో వాళ్ళు ఫైనల్ ఛార్జ్ షీట్లో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది.
ఇబ్రహీంపట్నం కొండపల్లి బస్టాప్ వద్ద మందుబాబుల హల్చల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Ibrahimpatnam ring centre Kondapalli bus stop వద్ద ఖాళీగా ఉన్న షాపింగ్ మాల్లో మందుబాబులు వీరంగం సృష్టించారు. బస్టాప్ వద్ద వేచియున్న ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేశారు.
ఇది మంచి క్లైమాక్స్ పెట్టాలి. ఆదివారం మందుబాబులు. అదే అదే అసలు న్యూస్లో లోకల్ న్యూస్ వేస్తాను అన్నయ్య. ఈయన ఒక రెండు మాట్లాడి కన్నా చెప్తాడు.